మాజీ కేంద్రమంత్రి కిల్లి కృపారాణి వైసీపీలోకి చేరనున్నట్లుగా సమాచారం అందుతోంది. కాంగ్రెస్ లో ఉండే రాజకీయ భవిష్యత్తు అంధకారంలో పడే అవకాశం ఉందని ఆమె వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు మంగళవారం జగన్ సమక్షంలో వైసీపీలోకి కిల్లి కృపారాణి చేరనున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, మొన్న ఈ మధ్య ఏపీలో కాంగ్రెస్ శ్రేణులు సమావేశం అవడం జరిగింది. మరికొద్ది రోజుల్లో రాహుల్ టూర్ కూడా ఉంది. ఈ పరిస్థితుల్లో కీలకంగా ఒకప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కీలకంగా వ్యవహరించిన కిల్లి కృపారాణి లాంటి వాళ్ళు పార్టీ మారుతున్నారు అన్న సమాచారం అందుతోంది. ఇది ఎంతవరకు నిజం?
Thank you Lakshmi. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏపీ కాంగ్రెస్ పార్టీకి మరో ఎదురు దెబ్బ తగిలిందన్నట్టు సంకేతాలే వస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే యూపీఏ హయాంలో కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి కిల్లి కృపారాణి రేపు జగన్ సమక్షంలో పార్టీలో చేరుతున్నారన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే గత కొంతకాలంగా కూడా ఏదైతే ఏపీ కాంగ్రెస్ సంబంధించి జిల్లాలో కూడా ముఖ్య నాయకులంతా కూడా ఇప్పటికే రాజకీయ సమీకరణాల నేపథ్యంలో పార్టీ వీడినటువంటి తరుణంలో ఈవిడ కూడా పార్టీలో రాజకీయ భవిష్యత్తు బాగు అన్నటువంటి ఆలోచనకు వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆవిడ పార్టీ మారాలి అన్నటువంటి ఆలోచనలో ఉన్నారు అన్నటువంటి వార్తలు కూడా చాలా కాలంగా నలుగుతున్న పరిస్థితులు. ఇప్పుడు తాజాగా చూసుకున్నట్టయితే ఉదయం లోటస్ పాండ్ లో ఆవిడ ఉదయం 11:30కి జగన్ సమక్షంలో పార్టీలో చేరుతున్నట్లు కూడా సమాచారం ఉంది. సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే జిల్లాలోని టెక్కలి లేదా పలాస నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనేటువంటి వాదన కూడా ఆవిడ ఏదైతే అభిప్రాయాన్ని కూడా జగన్ దగ్గర పెట్టినటువంటి తరుణంలో అది కొంతకాలంగా డిలే అవుతూ వస్తుంది. దాని మీద ఇప్పుడు కూడా క్లారిటీ ఇవ్వకపోవడంతో.
Right, thank you Satish.